అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఆమె మెడలో తాళి కడుతుండగా సీత మెడలో తాళి పచ్చగా అతడి కళ్ళకి కనిపించగానే కోపంతో కళ్ళు ఎర్రబడి ఆమె తాళిని తెంపడానికి గట్టిగా పట్టాడు. అప్పటి వరకు ఏడుస్తూ ఉన్న సీత ఉలిక్కిపడి ఎదురుగా ఎర్రగా మారిన కళ్ళతో చూస్తున్న రాబర్ట్ని చూడగానే ఒక్కసారిగా భయంతో చెమటలు పట్టేశాయి. నీ మెడలో నేను కట్టిన తాళి మాత్రమే ఉండాలి ఇప్పటి నుండి అంటూ గట్టిగా లాగుతున్నాడు. ఎక్కడ తెగిపోతుందో అన్న భయంతో ఆమె తాళిని పట్టుకొని వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపుతోంది. వాడి రాక్షస గుండె ఎక్కడ కరుగుతుంది? వాడి బలం మేర ఆ తాళిని తెంపడానికి ట్రై చేస్తున్నాడు. నీ కాళ్ళు పట్టుకుంటాను, ఈ తాళి మాత్రం తెంపకు అంటూ అర్థిస్తోంది. ఇంత బ్రతిలాడినా వాడి గుండె మాత్రం కరగట్లేదు. తాళి ఎక్కడ తెగిపోతుందో అన్న భయంతో ఆమె గుండె విలవిలలాడిపోతోంది. సీత ఆమె బలం మొత్తం ఉపయోగించి కాపాడుకోవడానికి ట్రై చేస్తోంది. ఇక చివరి క్షణంలో తాళి తెగిపోతుందనగా క్షణాల్లో రాబర్ట్ పెళ్లి మండపం అవతల పడ్డాడు. అప్పటి వరకు ఆమె మెడపై బిగిసిన తాళి పట్టు లూజ్గా మారగానే తల తిప్పి చూసిన సీతకి గుడ్లు పెద్దవయ్యాయి. ఎదురుగా లావాలా పొంగుతున్న కళ్ళతో పంజా విప్పిన సింహంలా కనిపిస్తున్నాడు అతను. అప్పటి వరకు బాధగా ములిగిన ఆమె గుండె ఎదురుగా ఆమె పతి పరమేశ్వర్ గారు ఉగ్ర రూపంలో కనిపించగానే ఎంతో ధైర్యం అనిపించి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని గుండెలకి కరుచుకుపోయింది. ఆమెని ఒక చేత్తో ఒడిసి పట్టుకొని ఆమె ఫేస్ నిండా ముద్దులు కురిపించాడు. రెండు రోజుల విరహాన్ని తట్టుకోలేక ఇద్దరి మధ్య గాలి కూడా చొరబడలేనంత ఆమెని మరింత అతనికి అదుముకొని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు రామ్ రణధీర్. అతని గుండె ఆమె కోసం ఎంతలా తపిస్తుందో అతడి గుండె సడిలో తెలుస్తుంటే అతనికి ఓదార్పుగా ఆమె స్పర్శ తగలగానే మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చేసింది. ఆ ఇద్దరు వేరే లోకంలో మునిగిపోయారు. ఆమె స్పర్శలో ఈ లోకాన్ని మరిచాడు ధీర్. కానీ అక్కడ ప్రమాదం ఇంకా తప్పిపోలేదు అన్న విషయాన్ని మరిచిపోయిన ధీర్ ఒక్కసారిగా సీత గుండెల మీద కుప్పకూలిపోతుంటే అప్పటి వరకు పతి స్పర్శని ఆస్వాదిస్తున్న సీత తేరుకొని ఆమె గుండెల మీద వాలిపోతున్న భర్తని చూడగానే ఒక్కసారిగా ఉలికి పడింది ఆమె గుండె. బిఫోర్ సమ్ టైం సీత కనిపించిన ఆనందంలో ఈ లోకాన్ని మరిచిన ధీర్ వెనక ప్రమాదం ఉందని మరిచిపోయి ఆమె స్పర్శని ఫీల్ అవుతుండగా, నా సీతనే టచ్ చేయడానికి ఎన్ని గుండెల్రా, పైగా నా మీదే కాలెత్తుతావా అని కింద పడ్డవాడి అహం దెబ్బతిన్నవాడిలా లేచి పాకెట్లో ఉన్న గన్ తీసి క్షణం కూడా ఆలస్యం చేయకుండా పగతో రగిలిపోతున్న రాబర్ట్ ధీర్ వీపులో బుల్లెట్ని దింపాడు. అలా దింపగానే సీత గుండెలపై కుప్పకూలిపోయాడు ధీర్.
ఏవండి అంటూ అరిచి కింద పడిపోతున్న ధీర్ని పడకుండా ఆమె బలమంతా ఉపయోగించి పట్టుకుంది. సీత కళ్ళు మూసుకుపోతున్న ధీర్ని చూస్తుంటే ఆమె గుండె ఆగిపోయినట్లుగా అనిపిస్తోంది. ఏవండి లేవండి, మీకేం కాదు, నన్ను చూడండి, మీరు లేకపోతే నేను బ్రతకలేను, ప్లీజ్ అండి అంటూ ఏడుస్తోంది సీత. ఆమె మాటలు లీలగా అతని చెవులకి వినిపిస్తున్నాయి. ఎదురుగా ఉన్న రాబర్ట్ రాక్షసంగా నవ్వుతున్నాడు. కొంచెం ఓపిక చేసుకొని లేవండి, మీరు లేకపోతే నేను చచ్చిపోతాను. ఆమె గుండె మెలిపెట్టినట్లుగా అనిపిస్తోంది. శతవిధాలా అతన్ని లేపడానికి ప్రయత్నిస్తోంది సీత. వాడు ఊరుకుంటాడా? సీత రెక్కపట్టి, ఏంటే చస్తున్న నీ భర్తని చూసి అంతలా విలవిలలాడిపోతున్నావు? వాడి ముందే నీ మెడలో తాళి కట్టి ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోతాను, ఇప్పుడు కదా మజా వచ్చేది అనుకుంటూ సీత రెక్కపట్టి పీటల మీద కూర్చోబెడుతుంటే వాడి నుండి విడిపించుకోవడానికి ఆమె బలం మేర పెనుగులాడుతోంది. వాడి బలం ముందు ఆమె బలం ఏం సరిదూగుతుంది? చీమ కుట్టినట్లు కూడా అనిపించట్లేదు. పంతులు, నువ్వు మంత్రాలు చదవలేదనుకో, నీ గొంతులో ఈ బుల్లెట్ దిగిపోతుంది, ఆగకుండా మంత్రాలు చదువు అంటూ అరిచి సీత చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. అతని చేతిని గోర్లతో రక్కుతూ పళ్ళతో కొరుకుతూ ఉంది సీత. చీమ కుట్టినట్లు కూడా అనిపించట్లేదు వాడికి. శాడిస్టిక్ స్మైల్తో చూస్తున్నాడు. ఈ తాళి అమ్మాయి మెడలో కట్టుబాబు అని వణుకుతూ చెప్పాడు పంతులు. కింద పడ్డ తాళి చేతిలోకి తీసుకొని సీత మెడలో ఉన్న తాళి మళ్ళీ వాడి కంటపడగానే అదే ఈవిల్ స్మైల్తో ఆ తాళిని తెంపడానికి గట్టిగా లాగుతుండగా ఏవండి అంటూ దిక్కులు పెక్కటిల్లేలా అరిచింది సీత. ఆమె అరుపు ఆగిపోతున్న గుండెకి వినిపించిందేమో. అప్పటి వరకు మూసిన కళ్ళు ఒక్కసారిగా ఎర్రగా తెరుచుకున్నాయి. ఒకే ఒక్క అంగలో వాడి కడుపులో గట్టిగా ఒక తన్ను తన్నాడు ధీర్. వాడి కడుపులో పేగులు తెగిపోయే అంత నొప్పితో పక్కన పడ్డాడు రాబర్ట్. అప్పటి వరకు ఏడ్చిన సీత తన భర్తని హత్తుకుంటూ బుగ్గపై చెయ్యి పెట్టి మీకేం కాలేదుగా అనింది. ఉండగా నాకేమవుతుంది అంటూ ఆమె పెదాలని గాఢంగా ముడేశాడు. కడుపు పట్టుకొని విలవిలలాడుతున్న రాబర్ట్ పక్కన వాళ్ళిద్దరినీ అలా చూడగానే వాడి రక్తం మరిగిపోతోంది. కానీ లేచి కొట్టాలి అన్నంత కోపం వస్తున్నా కడుపులో నొప్పికి లేవలేకపోతున్నాడు. తల తిప్పి వాడి మనుషులని ఒక్క చూపు చూశాడు కోపంతో. అక్కడ జరిగేదంతా బిత్తరపోయి చూస్తున్న వాళ్ళంతా రాబర్ట్ చూపుకి తేరుకొని వెంటనే పరిగెత్తుకుంటూ ధీర్ని చుట్టుముట్టడానికి వస్తుంటే వాడి ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. ధీర్ మీద చెయ్యి పడుతుండగా వాళ్ళ గుండెల్లో కాలితో గట్టిగా ఒక పంచ్ ఇచ్చాడు. సీతని వదిలి ఆమెను సేఫ్గా ఒక పక్కన కూర్చోబెట్టి ఆమె స్పర్శ అతని నర నరాల్లో శక్తి ఉత్తేజితమై ధీర్ పెదవులపై సర్కాస్టిక్ నవ్వు వచ్చి చేరగా అతని పిడికిలి బిగుసుకొని ధీర్ మీదకి విరుచుకుపడుతున్న ఒక్కొక్కడి కాళ్ళు చేతులు విరగ్గొట్టి పక్కన పడేస్తున్నాడు.
వాళ్ళు అతని పంచుకి గావు కేకలు పెడుతుంటే మండపం మొత్తం మారుమ్రోగిపోతోంది. సీతకి మాత్రం అప్పటి వరకు భయంతో చిగురు టాకులా వణికిపోయింది. కానీ ధీర్ వాళ్ళని ఒక ఆట ఆడేసుకుంటుంటే సంతోషంగా ఎంజాయ్ చేస్తూ చూస్తోంది. మొదటిసారి భర్త ఫైటింగ్ చూస్తున్న సీత ఆశ్చర్యపోకుండా ఉండలేకపోయింది. చూడ్డానికి ఎంత స్మార్ట్గా కనబడతాడు, మా ఆయనలో ఇంత వైల్డ్నెస్ ఉందా అని ఆమె భర్త చాలా ముద్దొస్తుంటే గాలిలోనే అతనికి ముద్దులు పెడుతూ రెప్ప వాల్చకుండా ధీర్ని చూస్తూ ఉండిపోయింది. ఇక ఒక్కొక్కడి పార్ట్స్ పని చేయకుండా చేసి గుట్టగా పడేస్తున్నాడు ధీర్. కొట్టండి, బాగా కొట్టండి, ఇంకా కొట్టండి అంటూ అరుస్తూ ఉంది సీత. ధీర్ అతని మీదకి వచ్చిన రౌడీలని కోపంతో కొట్టి అవతల పడేస్తున్నాడు. వాళ్ళందర్నీ ప్రాణం మాత్రమే ఉండేలా కొట్టి పక్కన పడేసి తల తిప్పి చూసిన అతనికి సీత కనిపించలేదు. ఒక్కసారిగా కంగారు మొదలైంది అతనికి. సీత అంటూ టెన్షన్గా అటు ఇటు చూస్తున్నాడు. బాబు, ఆ రాక్షసుడు పాపం ఆ అమ్మాయిని అటువైపు ఎత్తుకెళ్ళాడు అని చెప్పాడు పంతులు. ఇక రాబర్ట్ మీద కోపం పెరిగిపోతుంటే, రేయ్, నా పెళ్ళాన్ని టచ్ చేయడానికి ఎన్ని గుండెలరా, నరకం అంటే ఎలా ఉంటుందో రుచి చూపిస్తా ఆగరా అంటూ కార్ని స్టార్ట్ చేసి అక్కడి నుండి బయలుదేరాడు. ఇక్కడ రాబర్ట్ సీతని ఓ బిల్డింగ్లోకి తీసుకెళ్ళి ఆమెను రూమ్లో పడేసి, ఏంటి నీ మొగుడు వచ్చాడని తెగ విర్రవీగుతున్నావు, ఇప్పుడు పెళ్ళి కాదు పెళ్ళికి ముందే నీ శీలాన్ని దోచుకుంటే ఏం పీకుతాడే అంటూ వాడి మీద ఉన్న షర్ట్ బటన్స్ విప్పుతుంటే, వద్దు నన్నేం చేయొద్దు అంటూ భయంతో వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంది సీత. కింద పడ్డ సీత చీరపై కాలు పెట్టాడు రాబర్ట్. వాడు అంత గట్టిగా కాలు పెట్టడంతో చీర చెంగు ఎంత లాగినా అస్సలు దగ్గరికి రాకపోవడంతో భుజంపై పెట్టిన సేఫ్టీ పిన్ ఊడిపోయింది. రాబర్ట్ హహహా అని రావణాసురుడిలా నవ్వుతూ చీరని లాగి పక్కన పడేసి అదే నవ్వు మెయింటైన్ చేస్తూ ఆమె మీద పడిపోయాడు. రేయ్ అంటూ ఆమె ఇండెక్స్ ఫింగర్ మిడిల్ ఫింగర్కి ఉన్న షార్ప్ నెయిల్స్ వాడి గొంతులో దింపింది. హా అంటూ గట్టిగా అరుస్తూ, నన్నే అటాక్ చేయడానికి ఎంత ధైర్యమే నీకు అంటూ నొప్పిని పంటి బిగువన పట్టి ఆమె మీద ఉన్న బట్టలు తీయడానికి బ్లౌజ్ మీద చెయ్యి వేయగానే వాడి జుట్టు పట్టి గోడకి ఈడ్చి కొట్టాడు ధీర్. నా పెళ్ళాన్ని టచ్ చేయడానికి ఎంత ధైర్యం రా నీకు అంటూ కింద పడ్డ వాణ్ణి పైకి లేపి వాడి హెడ్ పట్టి గోడకి బాదుతున్నాడు ధీర్. నొప్పితో అరుస్తున్నాడు రాబర్ట్. వాడి అరుపుల శబ్దం చెవులు చిల్లులు పడేలా వినిపిస్తుంటే సీత గట్టిగా చెవులు మూసుకొని పక్కన పడ్డ చీరని గుండెలపైకి లాక్కుంది.
ఆమె భర్త రావడంతో భయం వీడి కొడుతున్న రాబర్టుని సంతోషకరమైన కళ్ళతో ఇంకా కొట్టు అన్నట్లు కసిగా చూస్తూ ఉంది. తలలో నుండి రక్తం బొటబొట కారుతూ ఉంది వాడికి. ఆవేశం తగ్గట్లేదు దీరికి. వాడి ముక్కు మీద మూతి మీద గట్టిగా పంచులిస్తుంటే వాడి ఫేస్ మొత్తం రక్తమయమైపోయింది. అతని కసి తీరా కొట్టి లాస్ట్ పంచ్గా వాడి బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టాడు. ఆ అంటూ అరిచాడు గట్టిగా. ఏంట్రా నన్ను తక్కువ అంచనా వేశావా? నా పెళ్ళాన్ని ఎత్తుకొస్తే దాని మొగుడు ఉన్నాడు, వాడికి తెలిస్తే నాకు పాడె కడతాడు అని మర్చిపోయావా? రేయ్ గుర్తుపెట్టుకో నా కొడక, ఇప్పటి వరకు ఒక్కొక్క అమ్మాయిని ఎంతలా టార్చర్ చేసి చంపావో నీ బయోడేటా మొత్తం నా దగ్గరుంది. నిన్ను అంత ఈజీగా ఎలా చంపేస్తాననుకుంటున్నావురా? ఎప్పుడైతే నా భార్య మీద నీ కన్ను పడిందో అప్పుడే నువ్వు నరకానికి టికెట్ తీసుకున్నావురా. ప్రతి క్షణం చస్తూ బ్రతికేలా చేస్తాను. ఇలాంటి బ్రతుకు బ్రతికే బదులు చస్తే బాగుంటుంది అనేలా చెయ్యకపోతే నా పేరే సీతారాం రణధీరే కాదు అంటూ వాడిని ఆ రూమ్లో పడేసి సీతని గుండెలకి హత్తుకుంటూ, ఇంత జరుగుతున్నా నాకు చెప్పాలి అనిపించలేదా సీత? లేక నీ మొగుడు చేతగాని వాడు అని ఫిక్స్ అయ్యావా అనగానే కన్నీళ్లతో అతన్ని చూస్తూ, అదేంటి అలా అంటున్నారు అంటున్న సీత మాటలకి మాట్లాడకు అన్నట్లు పెదవులపై వేలు పెట్టి కోపంగా సీతను తీసుకొని వాడున్న రూమ్కి తాళం వేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న ధీర్ని, ఏవండి హాస్పిటల్కి వెళ్దాం అనింది సీత బాధగా. మాట్లాడట్లేదు, మిమ్మల్నే హాస్పిటల్కి వెళ్దామండి అని అతని భుజం మీద చెయ్యి వేసి అడుగుతుంటే తల తిప్పి ఆమెను షార్పుగా ఓ చూపు చూశాడు. అతని కళ్ళల్లో రౌద్రం చూసిన సీత జంకి భయంగా చూసింది. కార్ని సరాసరి తీసుకెళ్లి సీత వాళ్ళ ఇంటి ముందు ఆపాడు ధీర్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.